ఏలూరు జిల్లా పోలవరం మండలం గోటాల గ్రామంలో శుక్రవారం రాత్రి ఒక ఇంట్లో చోరీ జరిగింది. పోలవరం ఎస్ఐ పవన్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం గోటాల గ్రామానికి చెందిన నోకా వరదరాజు ఈ నెల 20వ తేదీన పాలకొల్లు గ్రామ సమీపంలో ఉన్న తమ బంధువుల ఇంటికి వివాహ రిసెప్షన్ కు హాజరవడానికి కుటుంబ సమేతంగా వెళ్ళగా గుర్తు తెలియని దుండగులు ఇంటి తాళం బద్దలు కొట్టి ఇంట్లో బీరువాలో ఉన్న 28 కాసుల బంగారు ఆభరణాలు, 6,500 రూపాయల నగదు చోరీ చేశారు. ఈ నెల 22వ తేదీ రాత్రి తిరిగి వచ్చిన వరదరాజు కుటుంబీకులు తమ ఇంటి తలుపులు బద్దలు కొట్టి చోరీ జరిగినట్లుగా గుర్తించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, బాధితుల ఫిర్యాదు మేరకు సంఘటనా ప్రాంతాన్ని పరిశీలించి ఏలూరు నుండి పోలీసు జాగిలాన్ని రప్పించి చోరీకి సంబంధించి క్లూలు సేకరించడం జరిగిందన్నారు. ప్రజలు దొంగతనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వివాహాలకు, ఇతర కార్యక్రమాలకు ఇతర గ్రామాలకు వెళ్లేటప్పుడు పోలీసు వారికి, ఇంటి చుట్టుపక్కల వారికి విధిగా సమాచారం ఇవ్వాలని, దొంగతనాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి దొంగతనాల నివారణకు సహకరించాలని కోరారు.
గ్రామంలో వివాహ వేడుకకి హాజరవడానికి వచ్చినటువంటి ఒక కుటుంబానికి సంబంధించినటువంటి మహిళ బంగారు ఆభరణాలు
కాగా చోరీకి గురైన బంగారం శుభకార్యంలో పాల్గొనడానికి వచ్చిన నోకారపు వరదరాజు తోడల్లుడు మానేపల్లి వెంకటేశ్వరరావుదని ఈ సందర్భంగా ఎస్ఐ తెలిపారు.
ఇంట్లో ఉంచి, వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంచి బంధువులందరూ కలిసి వివాహ వేడుక కోసం కార్యక్రమంలో బయలుదేరవడానికి వెళ్ళడం జరిగింది. ఇది 22వ తారీఖు సాయంత్రం 4:30కి బయలుదేరారు. మళ్ళీ తిరిగి అదే రోజు రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత వాళ్ళు ఇంటికి చేరి చూసుకునేసరికి ఇంటి తలుపులు తాళాలు పగలగొట్టి గది తలుపులు తీసి బీరువాలో వీరు దాచుకున్నటువంటి బంగారు ఆభరణాలు సుమారు 20 కాసులు దొంగిలించబడ్డాయని మనకి వచ్చినటువంటి సమాచారంపై కంప్లైంట్ బేస్ చేసుకుని క్రిమినల్ కేసు నమోదు చేసి దాని మీద అధికారులకి తెలియపరుచుకుని అధికారుల ఉత్తర్వుల ప్రకారం అతి త్వరలో ఈ కేసును ఛేదించే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఈ సంఘటనను పురస్కరించుకుని అనేక సార్లు పోలవరం మండల ప్రజానీకానికి అనేక రకాల జాగ్రత్తలు చెప్పడం జరిగింది. తరచూ దొంగతనాలు జరుగుతూ ఉండడం గమనిస్తున్నటువంటి ప్రజలు దయచేసి మీ యొక్క బాధ్యతగా ఇంటికి జాగ్రత్తగా తాళాలు వేసుకుని వెళ్ళడంతో పాటుగా ఇంటి పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పెట్టుకోవడం, అదే మాదిరిగా పోలీసు వారు ప్రొవైడ్ చేస్తున్నటువంటి LHMS locked house monitoring system అనే ఒక టెక్నికల్ సపోర్ట్ని తీసుకుని ఊరు వెళ్ళే ముందు ఇంట్లో కెమెరాలు ఫిక్స్ చేయించుకుని వెళ్ళవలసిందిగా, అదే మాదిరిగా మీరు ఊరు వెళ్తున్నట్టుగా బయట ప్రజానీకానికి తెలిసే మాదిరిగా తాళాలు స్పష్టంగా వేసి ఉంచి, అదే మాదిరిగా బయటికి తెలియని వ్యక్తులకు కూడా ఎక్స్పోజ్ అయ్యే మాదిరిగా వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఇంట్లో విలువైన వస్తువులు ఉంచకుండా బ్యాంకు లాకర్లో ఆ యొక్క బంగారు ఆభరణాలు కానీ ఇతరితర వస్తువులు కానీ డబ్బు కానీ జాగ్రత్తగా దాచుకోవాలని తెలియపరుస్తూ, మన మండలంలో ఎక్కడైనా మీకు అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు కనబడినా, కొత్త వ్యక్తుల ఆచూకీ లభించినా ఇమీడియట్గా నా యొక్క ఫోన్ నెంబర్ 95509440796664 నెంబర్కి కానీ లేదా 100 లేదా 112 కాల్ సెంటర్ ఫోన్ నెంబర్స్ కానీ తెలియపరిచి పోలీసులకి సహకరిస్తారని చెప్పి మనం చేసుకుంటూ.